నమస్కారం అండి. నేను నా పేరు పద్మ. ఇక నేను ఎల్లమ్మ బండ పీజీఆర్ నగర్లో ఉంటున్నా. ఇక్కడ నాకు బయట కిరాయి కట్టుకోవడానికి కాకుండా నేను ఇక్కడ మారెల్ల శ్రీనివాస్ అనే ఆయన దగ్గర ఎనిమిది ఎనిమిది లక్షల రూపాయలకు ఇల్లు కొనుక్కున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మా హస్బెండ్ కూడా లేరు. బయట నేను ఒక్కదానే ఉద్యోగం చేసుకుంటూ నా పిల్లల్ని పోషించుకుంటూ ఉండాలని నేను ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాను. ఇప్పుడు నాకు మోసం అయింది. నాకేం చేయాలో నాకు న్యాయం చేయండి అంతే.
ఏ సంవత్సరంలో కొన్నారమ్మా మీరు?
నేను కొని రెండు వేల ఇరవైలో కొన్నా.
గవర్నమెంట్ ఇల్లు కొనకూడదని తెలియదు
నాకు తెలియదండి ఈ విధంగా మోసం అయితే. నేను ఇప్పటివరకు ఎప్పుడు కూడా కొనుక్కోలేదు, తెలియదు. ఫస్ట్ టైం నేను ఇక్కడ ఇల్లు కొన్నా. ఇప్పుడు దాకా ఎక్కడ కూడా ఇల్లు కొనలే నేను, నాకు తెలియదు.
ఆయన మీకు ఎవరైతే అమ్మారో వాళ్ళని అడిగారా?
ఎలా అంటే ఏ పట్టా పట్టా ఒకటి ఇచ్చాడు ఆయన, పట్టా ఇచ్చిండు, అదే ఒరిజినల్. ఇంకా నేను అదే అనుకున్నాను నేను, ఇంకా అదే నమ్మి ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా ఉండే వాళ్ళు చెప్పి నాకు ఇప్పించిండ్రు. ఇంకా అంతే. ఇక నేను ఇంకా అదే నమ్మిన నమ్మకంతో ఇక ఎవరు పెద్ద మనిషి కదా ఆయన మారేళ్ళ శ్రీనివాసు, ఇక్కడ బస్సులో తిరిగే ఆయన అని ఆయన దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు పర్సనల్ లోన్ తీసుకొని నా బంగారం, నా బిడ్డల కోసం అనుకున్న బంగారం కూడా అమ్మి ఈయన ఇంటి ముందర కూర్చొని అమ్మి మరీ తీసుకున్న ఇల్లు.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు తీసుకొని?
ఐదు సంవత్సరాలు అవుతుందండి నేను తీసుకొని.
మీరు మీరు చెప్పారా ఆయన మీకు అమ్మిన ఆయనకి చెప్పారా ఇది దొంగది ఇది అని అడిగారా?
అడిగిన అడిగితే అవేం కాదు, ఆయన రమ్మని చెప్పు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోమని అని చెప్పాడు ఆయన. వెళ్ళి అడిగిన రెండు మూడు సార్లు అడిగితే అసలు ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేడు ఆయన. ఒక దిక్కు నేను కూడా బాధ అవుతున్నా, పైసలు ఇన్ని పెట్టి నా పిల్ల పెళ్లి చేసే పిల్ల ఉన్నది, ఇట్లా అవుతుందని నేను కూడా బాధపడుతున్నా.
మరి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసుని నమోదు చేశారా?
పెట్టలేదండి, వెళ్ళలేదు వీళ్ళు. ఇంకా మళ్ళీ ఒకసారి కూడా వీళ్ళు ఏం రాలేదు, వీళ్ళు వస్తే మళ్ళీ అడుగుదామని కూడా నేను అడగ వెళ్ళలేదు.